హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇప్పుడైతే మనము సొరకాయతో అప్పలు చేసుకోబోతున్నాం. సొరకాయ ఇదిగోండి, సొరకాయ అప్పలు చేసుకోబోతున్నాం. చూపిస్తాను, ప్రాసెస్ చూపిస్తాను మీకు. అంత లెంత్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ చూపిస్తా. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్ ఇదిగోండి సొరకాయ అంటే బాటిల్ గార్డు, బాటిల్ గార్డ్తో అప్పాలు చేయబోతున్నాను. ఇవి ఆల్రెడీ నేను చాలాసార్లు చేశాను, మా పిల్లలకైతే చాలా ఇష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి స్నాక్స్ లాగా బాగుంటుంది. ఇదిగోండి, ఇది ఒక కప్పు ఒక కప్పు సొరకాయ తురుము, ఒకటిన్నర కప్పు బియ్యం పిండి, వరిపిండి అంటారు కదా, బియ్యంని పౌడర్ చేసిన ఇది, ఒక కప్పు ఆనియను, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర లేదు అందుకే వేయట్లేదు. ఇదిగోండి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు. సన్నగా కట్ చేస్తే పిల్లలకి నోటికి తగులుతుంది కదా, కారం అంటారు అనేసి నేనైతే పేస్ట్ చేసేసాను. పేస్ట్ చేసేసి వేసేస్తున్నాను. ఆల్రెడీ దీంట్లో కొద్దిగా ఉప్పు వేసాను, మళ్ళీ చూసి వేసుకోవాలి, ఓకేనా. ఇంకా నీళ్ళు ఎక్కువ పడవండి దీనికి, వాటర్ అయితే ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఆనియను ఈ సొరకాయ ఇవంతా ఉన్నాయి కదా, వాటర్ అయితే ఎక్కువ అవసరం లేదు. సొరకాయ కానీ అదే బాటిల్ గార్డ్ కానీ ఎక్కువ వాటరిష్గా ఉండిందనుకో అదే సరిపోతుంది, లేదంటే లైట్గా యాడ్ చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ ఉప్పు కొద్దిగా వేసానని చెప్పాను కదా, ఇంకొంచెం వేస్తున్నాను. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కాబట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా కొద్దిగా ఆయిల్ పడుతుందండి దీనికి, కొద్దిగా మరీ కాదు. వేడి చేసిన ఆయిల్ని ఇందులో కొద్దిగా వెయ్యాలి. వేస్తాను, చూపిస్తాను. ఇది కొంచెం మిక్స్ చేసిన తర్వాత చూపిస్తాను, లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా. ఇదిగోండి వాటర్ వేయలేదు, చెప్పాను కదా సొరకాయలో వాటర్ ఉంటుంది అనేసి, అదే సరిపోతుంది అన్నాను కదా. ఇదిగోండి ఆల్మోస్ట్ సరిపోయింది. ఇంకొక రవ్వ ఆయిల్ వేస్తాం కాబట్టి సరిపోతుంది, ఓకేనా. ఇదిగోండి చూస్తున్నారా, ఇది బాగా మిక్స్ చేశాను. ఇది మీ మీద ప్రయోగం అని మాత్రం అనుకోవద్దండి, ప్రయోగం అయితే కాదండి, నేను చాలాసార్లు చేశాను, ఇది కొత్త ఏం కాదు నాకు. ఇదిగోండి అంతే, ఇంకా చాలా ఆయిల్ ఆ కొంచెమే, ఎక్కువ ఏం పట్టదు, సరిపోతుంది. అలాగా ఒక్క రవ్వ యాడ్ చేయాలి.
ఈ యూట్యూబ్ మనకి ఈ Chinnu talks అనే థాట్ రాకముందే నేను ఈ వంట చేశాను. తర్వాత కూడా చేశాను, కానీ ఛానల్ స్టార్ట్ చేసినాకైతే ఎప్పుడు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇదిగోండి చూసారా, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా కొత్తిమీర వేసుంటే బాగుండేది. కొత్తిమీర అయితే నేను లేదనేసి వేయట్లే. మన ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటే అన్నీ తెచ్చి పెట్టుకుంటా ఉన్నాము, ఫ్రిడ్జ్ లేదు కాబట్టి అడ్జస్ట్ చేసుకోవాలి, ఉన్నదాంతో సరిపెట్టుకోవాలి. ఇప్పుడైతే మంట కొంచెం ఎక్కువ పెట్టేస్తున్నాను, కొంచెం వేస్తాను. ఇప్పుడు పిల్లలు వచ్చే టైం కాబట్టి కొద్దిగా తినేస్తారు కదా లైట్గా. ఇదిగోండి, ఒక పేపర్ తీసుకొని ఇలా తట్టి వేసుకోవడమే. ఒక ఏదైనా ఉంటుంది కదా మనకి, పప్పులు పాడు పార్సల్ చేసిస్తారు కదా షాపు వాళ్ళు, లేదంటే అరిటాకు ఉంటే కూడా అరిటాకు పైన పెట్టుకొనైనా తట్టి వేసేసుకోవచ్చు. అదే ఇదే అని ఏం లేదండి. కొంచెం కొత్తిమీర ఉంటే బాగుండేది, కొత్తిమీర మన దగ్గర లేదు కాబట్టి యాడ్ చేయలేదు. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి. ఓల్డే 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 గంటలు పడిపోయినాయి దోస్తులు. కొంచెము ఉప్పు సరిపోయిందా లేదా అని డౌటు, చూద్దాం. ఒకటి రెండు వేసి ఉప్పు సరిపోయిందా లేదా సెట్ చేసుకుందాము. సెట్ చేసుకొని మళ్ళీ మిగిలిన అంతా ఇలాగే వేసేయడమే. ఇదిగోండి, ఇలాగ వేసేయడమే. టేస్ట్ అయితే బాగుంటుంది దోస్తులు. నేను తిన్నాను, నేను చేస్తాను కాబట్టి చెప్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో, నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము ట్రై చేసాం సిస్టర్, బాగుంది, బాగాలేదా, లేదు మీ వంటలు మాకు నచ్చట్లేదా, ఏదో ఒకటి కామెంట్ చెయ్యండి. చేస్తారా? చూస్తున్నారా ఇంతటికి మన వంటల్ని ఎంతవరకు ఫాలో అవుతున్నారు? చూద్దాం. ఉప్పు చూసేసి తర్వాత వేస్తే బెటర్ అని నా ఫీలింగు. చూద్దాం.
ఏం అవసరం లేదు దోస్తులు, ఇంకా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఉప్పు కారం అంతా సరిపోయింది, ఏం వేయాల్సిన పని లేదు. ఇందులో మనమేమి ఎక్కువ కూడా యాడ్ చేయం దోస్తులు, మసాలాలు అలాంటివంతా కూడా ఏం ఉండవు. హెల్దీ ఫుడ్డే తినండి, ట్రై చేయండి. నీ వంటలు నువ్వే తినమ్మా తల్లి, మాకొద్దు అంటారా? మా పిల్లలు సొరకాయ చూసినప్పటి నుంచి స్టార్ట్ చేసినారు, అమ్మా ఎప్పుడు చేస్తావు, అమ్మా ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు చేస్తావు. బాగా తింటారు, కొన్ని కొన్ని బాగానే తింటారు, కొన్ని కొన్ని కొంచెం అవాయిడ్ చేస్తారు. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను చేసినానని నేను పొగుడుకోకూడదు, కానీ నిజంగానే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయింది. కారము ఉప్పు అంతా సరిపోయింది. ఇలా ఉండలు చేసుకొని తట్టుకొని వేసుకోవడమే. ట్రై చేయండి, పోయేదేముందబ్బా, కొంచెం బియ్యం పిండే కదా. ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందా ఏమా అనేసి. అన్నీ ఇలా తట్టి వేసుకోవడమే, పెద్ద ప్రాసెస్ కూడా ఏం కాదు. వాటర్ కూడా ఏం అవసరం లేదు. ఒకవేళ మీరు తీసుకున్న సొరకాయ గనక అదేమో అంటారు కదా, కొంచెం ముదర్ది అట్లాగానైతే దాంట్లో కొంచెం వాటర్ తక్కువ ఉంటుంది. వాటర్ తక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే లైట్గా కొంచెం పడుతుంది, లైట్గా కొంచెం వాటర్ పడతాయి అంతే, ఇంకా మరీ ఏం ఎక్కువ పట్టవు. ఓకేనా? కొంచెం తర్వాత చూపిస్తా, మరీ లెంత్ ఎక్కువ అయిపోతుంది. అమ్మా ఇది ఇంకా అవ్వడానికి చాలా టైం పడుతుంది దోస్తులు. ఇదిగోండి ఇంకా ఈ పిండి ఉంది. ఈ పిండి వచ్చేసి తర్వాత పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత వేస్తాను. ఇప్పుడైతే స్కూల్కి టైం అవుతుంది, అందుకే ఇది ఇక్కడతో క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చి తర్వాత వేస్తాను. ఇదిగోండి ఇప్పుడు వేసిన ఇప్పుడు వేసినటివి ఇవన్నీ. ఇదిగోండి ఇవన్నీ ఇప్పుడు వేసాను, చూస్తున్నారా? ఇంకా నా ఫ్రెండ్ కోసము పక్కన తీసి పెట్టాను. ఇదిగోండి నా ఫ్రెండ్ కోసం పక్కన తీసి పెట్టాను. అంతేనా? ఇంకా అయిపోయింది కదా. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదిగో ఇలాగా ఇంకా కాలాలండి. మంట తగ్గించేసాను, అందుకే కొంచెం లేటుగా కాలుతున్నాయి.
ఈ వంట కానీ మీకు ఎలా అనిపించింది ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి దోస్తులు. Thank you for watching my channel Chinnu talks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి దోస్తులు. ఈవినింగ్ సెవెన్ టు నైన్ మన లైవ్ టైము, వచ్చి జాయిన్ అవ్వండి, సరదాగా నాతో మాట్లాడండి దోస్తులు. బాయ్ దోస్తులు, బాయ్.